శ్రీ కేదార్ గౌరీ అమ్మన్ చరిత్ర. శ్రీ కేదార్ గౌరీ అమ్మన్ భక్తుల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించిన దేవత. పార్వతీదేవి యొక్క అద్భుతమైన రూపంగా ఆరాధించబడుతుంది. కేదార్ అనే పదం శివుడిని సూచిస్తుంది. గౌరీ అనే పదం పార్వతీదేవిని సూచిస్తుంది. చరిత్ర. తపస్సు మరియు భక్తి. పార్వతీదేవి శివుని ప్రేమను పొందాలనే కోరికతో కేదార క్షేత్రంలో కఠినమైన తపస్సు చేసిందని పురాణాలు చెబుతాయి. ఆమె భక్తికి మెచ్చిన శివుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. దైవ దంపతుల ఏకత్వం. కేదార్ గౌరీ అమ్మన్ శివుడు మరియు పార్వతీ దేవతల ఏకత్వాన్ని సూచిస్తుంది. భక్తులకు ఆశీర్వాదాలు. భక్తులు కేదార్ గౌరీ అమ్మన్ను వివాహం, సంతానం, ఆరోగ్యం మరియు సంపద కోసం ప్రార్థిస్తారు. ఉత్సవాలు. చైత్రమాసంలో కేదార్ గౌరీ అమ్మన్కు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సాంస్కృతిక ప్రాముఖ్యత. ప్రాంతీయ వైవిధ్యాలు. కేదార్ గౌరీ అమ్మన్ పూజలో ప్రాంతీయ వైవిధ్యాలు కనిపిస్తాయి. జానపద కథలు మరియు పురాణాలు. కేదార్ గౌరీ అమ్మన్కు సంబంధించిన అనేక జానపద కథలు మరియు పురాణాలు ఉన్నాయి. ముఖ్యమైన అంశాలు. శ్రీ కేదార్ గౌరీ అమ్మన్ భక్తుల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించిన దేవత. పార్వతీదేవి యొక్క అద్భుతమైన రూపంగా ఆరాధించబడుతుంది. భక్తులు ఆమెను వివాహం, సంతానం, ఆరోగ్యం మరియు సంపద కోసం ప్రార్థిస్తారు. చైత్రమాసంలో ఆమెకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శ్రీ కేదార్ గౌరీ అమ్మన్ చరిత్ర ఖచ్చితంగా తెలుసుకోవడం కష్టమే అయినప్పటికీ ఆమె భక్తుల హృదయాలలో చిరస్మరణీయ స్థానాన్ని ఆక్రమించిందని చెప్పవచ్చు. మీకు ఏదైనా ఇతర ప్రశ్నలు ఉంటే అడగండి. మీరు తెలుగులో మరేదైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుగు సాహిత్యం, తెలుగు సినిమా, తెలుగు సంస్కృతి, తెలుగు దేవతలు, తెలుగు పదాలు, తెలుగు ఆహారం. మీ ఆసక్తిని తెలియజేయండి.